మహిళా ఉద్యోగుల పట్ల ఎస్పీడీ వైఖరి. సమగ్ర శిక్ష మహిళా ఉద్యోగుల పట్ల ఎస్పీడీ వైఖరి. చెప్పాలి చెప్పాలి ఎస్పీడీ. చెప్పాలి చెప్పాలి ఎస్పీడీ. చెప్పాలి చెప్పాలి ఎస్పీడీ. ఎస్ఎస్ఏ మహిళా ఉద్యోగుల పట్ల ఎస్పీడీ వైఖరి. చెప్పాలి చెప్పాలి ఎస్పీడీ. చెప్పాలి చెప్పాలి SPD. Down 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 down. We want, we want. వర్ధిల్లాలి సమగ్ర శిక్ష ఉద్యోగుల ఐక్యత.
అందరికీ నమస్కారం అండి. మేము సమగ్ర శిక్షలో ఉద్యోగులుగా పనిచేస్తున్నాము. ఈరోజు 16వ రోజు సమ్మెలో ఉన్నాము, నిరవధిక సమ్మెలో. 16 రోజులుగా మేము సమ్మె చేస్తుంటే మా గోడు ప్రభుత్వానికి వినబడట్లేదు, మాకు ఎటువంటి సమాధానాన్ని చెప్పలేదు. ఈరోజు చెప్పక అలాగే మహిళల పట్ల ఎస్పీడీ గారు, మా గౌరవ ఎస్పీడీ గారు దూషణ మాటలు మాట్లాడుతూ వచ్చారు. కేజీబీవీల్లో మహిళలు పనిచేస్తూ వస్తున్నారు, మాకు ఎటువంటి అధికారం ఉంది అని మాట్లాడుతూ వచ్చారు. మరి మాకు ఎటువంటి అధికారం ఉందని మమ్మల్ని కేజీబీవీ ప్రిన్సిపల్ దగ్గర నుంచి వంట చేసే వాళ్ళ వరకు, ఊడ్చే వాళ్ళ వరకు కాంట్రాక్ట్ ఎంప్లాయీస్తోనే కేజీబీవీని రన్ చేస్తూ వస్తున్నారు. అప్పుడు తెలియలేదా మాకు అధికారం ఉందో లేదో అని కాంట్రాక్ట్ ఉద్యోగులుగా తీసుకునేటప్పుడు? ఇప్పుడే మాకే అధికారం ఉందో అని గుర్తొచ్చిందా మీకు అని ప్రశ్నిస్తున్నాం మిమ్మల్ని. మీ యొక్క మొండి వైఖరిని మా పట్ల మీరు మానుకోవాలి. మీరు ఏదైతే దూషణ మాటలు మహిళల పట్ల మాట్లాడుతూ వచ్చారో వాటికి వెంటనే మీరు క్షమాపణ చెప్పాలని కూడా మేము తెలియజేస్తున్నాము. మీ యొక్క వైఖరిని మేము ఖండిస్తూ వస్తున్నాము.